అందరికీ నమస్కారం. జులై29 ఆచార్య సి నారాయణ రెడ్డి గారి జయంతి. ఈ సందర్భంగా ఒక చిన్ని కవిత. అంశం సాహితీ శిఖరం సినారే. కమ్మటి కవితలతో పరవశింపజేసి పాటల పల్లకి నెక్కి ప్రజల గుండెల్లో చెరగని చిరునవ్వులతో కొలువైనదొక కవి హృదయం. కమ్మటి కవితలతో పరవశింపజేసి పాటల పల్లకి నెక్కి ప్రజల గుండెల్లో చెరగని చిరునవ్వులతో కొలువైనదొక కవి హృదయం. భావుకతతో మనసున నవ్వని పువ్వును నవ్యంగా బాసిల్లింపజేసి విశ్వగీతి మంటలు మానవుడితో అభ్యుదయం తొణికిసలాడుతుంటే ఆధునిక సాహితీ శిఖరమై ఇక అజరామరంగా నిలిచే దివ్యల మువ్వల వెలుగుల్లో, దివ్యల మువ్వల వెలుగుల్లో జలపాత జోరుల్లో గిర్రున తిరిగే ఋతుచక్రమై మధ్యతరగతి మందహాసాన్ని కనుల ముందర నిలిపిన సింగిరెడ్డి వారసుడతను. ఎందరో మహానుభావుల మెప్పులందుకున్న విశ్వంబర తన ఉనికిని విశ్వానికి చాటి చెప్పగా కర్పూర వసంతరాయలు ఇంకా ఎన్నెన్నో నాగార్జున సాగర ప్రవాహమై దశ దిశలా ఎలుగెత్తి చాటినవి తెలుగు కలం తేజాన్ని. ఎందరో మహానుభావుల మెప్పులందుకున్న విశ్వంబర తన ఉనికిని విశ్వానికి చాటి చెప్పగా కర్పూర వసంతరాయలు ఇంకా ఎన్నెన్నో నాగార్జున సాగర ప్రవాహమై దశ దిశలా ఎలుగెత్తి చాటినవి తెలుగు కలం తేజాన్ని. మన తెలుగు జాతి నిండుతనానికి స్వాతిముత్యమై, మన తెలుగు జాతి నిండుతనానికి స్వాతిముత్యమై గువ్వలా ఎగిరిపోవాలంటూ రిమ్జిమ్ రిమ్జిమ్ స్వరతోరణాన్ని ఉర్రూతలూగిస్తూ అందరి నోటా పాడించిన ఘనుడు. ఇంకా తనను దోచుకున్న వన్నెల దొరసాని, తనను దోచుకున్న వన్నెల దొరసాని నేటికి నీ వన్నె తగ్గక, తనను దోచుకున్న వన్నెల దొరసాని నేటికి నీ వన్నె తగ్గక ఆనాటి ఈనాటి పడుచు హృదయాలను వెన్నెల మాదిరిగానే చల్లగా దోచుకుంటుంది. తన ప్రక్రియలెన్నో పదనిసలు పలకగా, తన ప్రక్రియలెన్నో పదనిసలు పలకగా సామాజిక చైతన్యం తన వెంట ఆగని పరుగులు తీస్తుంటే నవయుగపు కవిత్వపు సృజన గుబాళింపుతో ఎన్నెన్నో పురస్కారాలనందుకున్న నవయుగపు కవిత్వపు సృజన గుబాళింపులతో ఎన్నెన్నో పురస్కారాలనందుకున్న పునీతుని గొంతు మూగబోయినా సాహితీ సినీ లోకాన మాత్రం ఎప్పటికీ వెలిగే ధృవతారనే. ధన్యవాదములు.